కొన్ని కీటకాలను మన కంటితో చూడవచ్చు, కానీ మన కంటికి కనిపించకుండా దాగి ఉన్న కీటకాల సంగతి ఏంటి మరి? అందుకే మీకు తోడుగా యమా పురుగు మందు ఉండాలి. ఇది ఎమామెక్టిన్ బెంజోయేట్ని కలిగి ఉన్న అధునాతన పురుగు మందు. కొమ్మ మరియు కాండం తొలుచు పురుగులు, కాయ తొలుచు పురుగులు, తామర పురుగులు, నల్లులు, వజ్రపు రెక్కల పురుగులు వంటి విస్తృత శ్రేణి కీటకాలను ఎదుర్కోవడానికి రూపొందించబడింది. ఈ మందు వాడినప్పుడు మొక్కల ఉపరితలాలను ప్రత్యక్షంగా తాకినప్పుడు లేదా దీన్ని మొక్క తీసుకున్నప్పుడు వివిధ కీటకాలను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా వేగంగా పనిచేస్తుంది మరియు ఆకుల పొరల్లోకి పోయి చర్యను చూపుతుంది. ఇది నీటిలో కరగడం వల్ల సులభంగా కలిసిపోతుంది మరియు ఏకరీతిగా పంటపై పనిచేస్తుంది. కీటకాల నుండి పంటలను రక్షించే సమర్థవంతమైన పరిష్కారం. ఎమా పురుగు మందు మీ పంటలను ఎలా రక్షిస్తుందో తెలుసా? త్వరిత కీటకాల నిర్మూలన. ఈ పురుగు మందు కీటకాలను తాకినప్పుడు లేదా అవి తినడం ద్వారా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీర్ఘకాలిక రక్షణ. వీటి అవశేష చర్య పంటలను ఎక్కువ కాలం రక్షిస్తుంది మరియు కీటకాల జనాభాను తగ్గిస్తుంది. ఇది పర్యావరణ అనుకూలమైనది. నిర్దేశించిన విధంగా ఉపయోగించినప్పుడు ప్రయోజనకరమైన కీటకాలపై కూడా తక్కువ ప్రభావాన్ని చూపుతుంది. మెరుగైన అనువర్తన సామర్థ్యం. వీటి గుళికలు నీటిలో బాగా కరగడం వల్ల వేరే వాటితో కలపడం మరియు ఉపయోగించడం సులభం మరియు మొక్క అంతటా సమానంగా పనిచేస్తుంది. దీన్ని హెక్టేర్కు 110 నుండి 220 గ్రాముల మోతాదులో ఉపయోగించాలి. ఇది ద్రాక్ష, కంది, పత్తి, క్యాబేజీ, శనగ, వంగ, బెండ మరియు మిరప పంటలకు అనుకూలం. దీనిని ఆకులపై స్ప్రే చేయాలి. యమ శక్తివంతమైన ఫలితాలు మరియు సరసమైన ధరకు లభించడం ద్వారా రైతులంతా విశ్వసించే నంబర్ 1 ఉత్పత్తి అయింది. కాబట్టి ఈ రోజే యమాతో అత్యంత కఠినమైన కీటకాలను కూడా నియంత్రించండి. ఈ రోజే మా బిగ్ యాట్లో ఆర్డర్ చేయండి.